నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. నేను గతంలో మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా సభ్యుడిగా పనిచేశాను. అదే మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాని మోదీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత నేషనల్ మెడికల్ కమిషనర్గా మార్పు చేశారు. ఏప్రిల్ 29 supreme court ధర్మాసనం న్యాయమూర్తులు హేమంత్ గుప్తా, రామసుబ్రహ్మణ్యం ఈ ధర్మాసనం ఉక్రెయిన్లో వైద్య విద్యను అభ్యసిస్తున్న భారతీయ విద్యార్థుల కొరకు వాళ్ళకు ఊరట కలిగించే ఒక చారిత్రాత్మకమైన తీర్పుని వెలువరించారు. ఇప్పటి వరకు 24,000 మంది భారతీయ విద్యార్థులు ఉక్రెయిన్లో వైద్య విద్యను అభ్యసిస్తున్నారు. 24 ఫిబ్రవరిన యుక్రెయిన్ రష్యా యుద్ధం ప్రారంభమవగానే ఆపరేషను గంగా అనే ప్రత్యేక పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వము ప్రత్యేక విమానాలు పెట్టి వాళ్ళని తిరిగి భారతదేశానికి తీసుకురావడం జరిగింది. వచ్చిన తర్వాత ఫిబ్రవరి 24 నుంచి మార్చి 5వ తారీఖు అందరూ వచ్చేసారు. అప్పటి నుంచి వాళ్ళ యొక్క విద్య గురించి అయోమయం, గందరగోళం నెలకొన్నది. యుక్రెయిన్లో ఉన్న యూనివర్సిటీలు మూతపడినాయి. కొద్ది యూనివర్సిటీలు ఆన్లైన్లో క్లాసులు నిర్వహిస్తున్నారు. అక్కడుండే యూనివర్సిటీలు మీ భారతదేశంలో ఉండే మెడికల్ కాలేజీలో అక్కడ చదువుకోండి, మరి మేము ప్రాక్టికల్ ట్రైనింగు, రోగులపై శిక్షణ మేము ఇవ్వలేము, క్లినికల్ ట్రైనింగ్ ఇవ్వలేము, అందుచేత భారతదేశంలో ఉండే వైద్య కళాశాలలో నేర్చుకోమని వాళ్ళు లెటర్లు రాస్తున్నారు. ఇప్పటి వరకు ఉక్రెయిన్ నుంచి భారతదేశంలో గత 2 నెలలుగా విద్యార్థులు ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నారు. దీనికి సంబంధించి supreme court ఇచ్చిన ఉత్తర్వులు చారిత్రాత్మకమైనవి. ఈ ఉత్తర్వులు ఒక్కసారి మాత్రమే ప్రత్యేక పరిస్థితులలో యుక్రెయిన్ రష్యా యుద్ధం వల్ల, అలాగే ఈ కోవిడ్ మహమ్మారి వల్ల చైనా లాంటి దేశాల్లో ఉండే విద్యార్థులకు కొంత సమస్య వచ్చి పడింది. కనుక ఈ తీర్పులో యుక్రెయిన్ విద్యార్థులతో పాటు చైనాలో చదువుతున్న భారతీయ వైద్య విద్యార్థులకు సంబంధించి కూడా తీర్పిచ్చారు.
ఆ తీర్పులో 2 నెలల కాల వ్యవధిలో యుక్రెయిన్లో చదువుతున్న భారతీయ విద్యార్థులకు భారతదేశంలో ఉండే వైద్య కళాశాలలో చదువుకోవటానికి వసతులు కల్పించమన్నారు. ఈ విషయంలో ఒక స్పష్టత ఇవ్వాల. ఇది యుద్ధము ముగిసే వరకా, లేదు యుద్ధము ముగిసిన తర్వాత కూడా శాశ్వతంగా భారతదేశంలో కొనసాగటం అనే అంశం మీద ప్రస్తావించాల. 2 నెలల సమయం తీసుకోండి, వైద్య కళాశాలను గుర్తించండి, దానికి కావలసిన ఫీజు ఏదైనా ఉంటే అది కూడా ఈ యుక్రెయిన్లో చదువుతున్న వైద్య విద్యార్థుల నుంచి సేకరించి 2 నెలల కాల వ్యవధి లోపలే ప్రక్రియ పూర్తి చేయమని చెప్పారు. ఈ యుద్ధము ఎప్పుడు అంతమవుతుందో తెలవని పరిస్థితుల్లో యుక్రెయిన్ విద్యార్థులకి భారతీయ వైద్య కళాశాలలో చదువుకునే అవకాశం ఒక మంచి ఒక ఛాన్స్ లభించినట్టే. అయితే ఈ ఇచ్చిన ప్రవేశము తాత్కాలికమా శాశ్వతమా ఏది ఏమైనా యుక్రెయిన్లో సాధారణ పరిస్థితులు నెలకొనే వరకు భారతదేశం నుండే వైద్య కళాశాలల్లో చదువుకునే అవకాశం కల్పించారు. ఇంతవరకు ఎప్పుడు కూడా మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా కానీ నేషనల్ మెడికల్ కమిషన్ కానీ అటువంటి సదుపాయం ఇంతవరకు ఎప్పుడూ ఇవ్వలేదు. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు నేషనల్ మెడికల్ కమిషన్ తగు విధి విధానాలు రూపొందించి తదనుగుణంగా యుక్రెయిన్ విద్యార్థులకు శిక్షణ, అలాగే చైనాలో ఏదైనా ఇబ్బందుల వల్ల వెళ్ళలేని వాళ్ళు కూడా కొంత వెసులుబాటు కలిగింది. విదేశాంగ మంత్రి జయశంకర్ చైనా విదేశాంగ మంత్రితో మాట్లాడి భారతీయ విద్యార్థులు తిరిగి చైనాకు వెళ్ళే విధంగా చర్యలు తీసుకున్నారు. చైనాలో చదువుతున్న భారతీయ వైద్య విద్యార్థులందరూ కూడా చైనాకు వెళ్ళిపోయి వాళ్ళ వైద్య విద్యను కొనసాగించే అవకాశం కల్పించారు. కనుక చైనా విద్యార్థులు భారతదేశంలో కళాశాలలో చేరవలసిన అవసరం ఉండదు. యుద్ధము కొనసాగుతుంది, అది మూడవ ప్రపంచ యుద్ధంగా మారే అవకాశం ఉన్న దృష్ట్యా యుక్రెయిన్లో చదువుతున్న భారతీయ వైద్య విద్యార్థులందరూ కూడా ఈ సదుపాయాన్ని పొందొచ్చు. సుప్రీంకోర్టు ఒక విషయంలో చాలా స్పష్టత ఇచ్చింది. ఈ 24,000 మంది మళ్ళీ తిరిగి భారతదేశానికి వచ్చి భారతదేశంలో ఇక్కడ ప్రజలకు సేవలు అందిస్తారు కనుక ప్రభుత్వం కూడా మానవతా దృక్పథంతో వాళ్ళ యొక్క సేవలు మన భారతదేశానికి అవసరముంది. భారతదేశంలో డాక్టర్ల కొరత ఉన్న దృష్ట్యా విద్యార్థుల యొక్క భవిష్యత్తు ఒక పక్క, మరొక పక్క భారతదేశ వైద్య అవసరాల దృష్ట్యా వీళ్ళు వాళ్ళ సమయము వృధా కాకుండా వాళ్ళు విద్యను కొనసాగించే విధంగా చర్యలు తీసుకోమని ఆదేశాలు ఇవ్వటము, ఇది యుక్రెయిన్ నుంచి భారతదేశానికి వచ్చిన వైద్య విద్యార్థులకు చాలా ఊరటను కలిగిస్తూ ఉంది. దీనికి సంబంధించి మీకేమైనా అనుమానాలు ఉంటే మీరు నా వాట్సాప్ నంబర్కి మీరు సమాచారం అడిగితే వాట్సాప్ ద్వారా మీకు సమాచారం ఇస్తాను. నా వాట్సాప్ నంబరు 9848055806, 9848055806. ఈ వెసులుబాటు భారతదేశంలో చదువుకోవటానికి వెసులుబాటు యుక్రెయిన్ విద్యార్థులకే కాకుండా ఇతర దేశాలలో, చైనా లాంటి ఇతర దేశాల్లో చదువుకుంటూ ఆ దేశాలలో ప్రవేశము నిరాకరించినట్టు ఆధారాలుంటే వాళ్ళు కూడా ఈ కోవిడ్ సమస్య పరిష్కారమయ్యే వరకు, యుద్ధము, కోవిడ్ ఇవి ఎప్పుడో వచ్చే ఇవి అవాంతరాలు కనుక కోర్టు ప్రత్యేకంగా పరిగణించి కేంద్ర ప్రభుత్వానికి, నేషనల్ మెడికల్ కమిషన్కి ఇచ్చిన ఆదేశాలు త్వరలో అమలు కాబోతున్నాయి. ఇది చాలా ఆనందించదగ్గ విషయం. మరి భారతదేశంలో ఉండే న్యాయ వ్యవస్థ ఎంత గొప్పదో, మానవతావాదంతో విద్యార్థుల భవిష్యత్తు పట్ల సానుకూల ధోరణి తీసుకోవటం అనేది ముదావహమని తల్లిదండ్రులు, విద్యార్థులు ఎంతో హర్షాతిరేకాలు వ్యక్తపరుస్తున్నారు.